హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు మాత్రమే పరిమితమైన లైవ్ కాన్సర్ట్ ఈవెంట్ను మొదటిసారి వైబ్ ఈవెంట్స్ సంస్థ నిర్వహిస్తున్నట్లు జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు చెప్పారు. నెల్లూరు నగరంలోని ఎక్టోటిక్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వి వైబ్ ఈవెంట్ నిర్వాహకులు రాఘవీనతో కలిసి సుజయ్ బాబు మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ 21వ తేదీ ధనలక్ష్మీపురంలోని KGK కళ్యాణ మండపంలో లైవ్ కాన్సెప్ట్ జరుగుతుందని చెప్పారు. ప్రముఖ సింగర్స్ రేవంత్, హారిక నారాయణ్ పాల్గొని సంగీత ప్రేమికులను అలరించారని చెప్పారు. ఈ లైవ్ మ్యూజికల్ కాన్సర్ట్ కి సంబంధించి టికెట్స్ బుక్ my షోలో అందుబాటులో ఉంటాయని, ఈవెంట్ జరిగే రోజు లైవ్ లో కూడా టికెట్స్ అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. జిల్లాలో మొదటిసారి జరిగే ఈ లైవ్ మ్యూజికల్ కాన్సర్ట్ ని సంగీత ప్రేమికులు ఆదరించి సూపర్ సక్సెస్ చేయాలని వారు కోరారు. ఇన్ఫ్లుయెన్సర్ సాత్విక తదితరులు పాల్గొన్నారు.
వి వైబ్ ఈవెంట్స్ నుంచి కాన్సర్ట్లో వచ్చి డీజే ఉంటుంది. తర్వాత next Revanth and Harika Narayan live concert ఉంటుంది. చాలా categories of ticketing, VIP, MVIP, fan pit ఇవన్నీ ఉంటాయి. So you can book tickets on Book My Show and we have a website vvibe.com. దాంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. And we have phone numbers and we're doing like live tickets కూడా ఇస్తున్నాము. We'll announce that soon. చెప్పారు కదా, కాస్టింగ్ అండ్ ఆల్.
నెల్లూరు నగరంలో మునుపెన్నడూ లేని విధంగా ప్రముఖ నగరాలైన హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకే పరిమితమైన లైవ్ కాన్సర్ట్ని ఈరోజు నెల్లూరు నగరానికి వి వైబ్ ఈవెంట్స్ వారు రాధా గారు నెల్లూరు నగరానికి తీసుకొని వస్తున్నారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో 21వ తారీఖు సాయంకాలం ధనలక్ష్మీపురంలో గల KGK కళ్యాణ మండపం నందు ఈ లైవ్ కాన్సర్ట్ అనేది జరుగుతుంది. సంగీత ప్రేమికులు, నెల్లూరు నగరంలో సంగీతాన్ని ఆదరించేవారు అందరూ ఆ లైవ్ కాన్సర్ట్లోకి వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ లైవ్ కాన్సర్ట్లోకి ప్రముఖ సినీ సింగర్ రేవంత్ గారు మరియు హారిక నారాయణ గారు పాల్గొని అందరికీ, నెల్లూరు నగర ప్రేక్షకులకి కనువిందు చేస్తారు. సో దయచేసి మనమందరం వి వైబ్స్ ఈవెంట్ వారికి సహకరిస్తూ ఆ రోజు ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని మీ మీ దీవెనలు వాళ్ళకి అందించాలని, అదేవిధంగా ఈ ఈవెంట్కి సంబంధించిన మీకు ఏమైనా పాసెస్ కానీ ఇవన్నీ కానీ కావాలంటే బుక్ my షోలో కూడా వారి పాసెస్ని అవైలబుల్ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకేమైనా కావాలన్నా కానీ నిర్వాహకులు వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తారు. ఎవరైనా ఈవెంట్స్ పాసెస్ కావాల్సిన వాళ్ళు కూడా దయచేసి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.